Hi guys, welcome back to DevPath Tutorials. ఈ వీడియోలో మనము ఇంటర్ఫేస్ గురించి తెలుసుకుందాము. లాస్ట్ వీడియోలోనే Abstraction గురించి చూసాం కదా, Abstraction కంటిన్యూషన్ వీడియో అనేది. ఆ వీడియో చూడకపోతే ఫస్ట్ ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. In Java we can achieve complete abstraction through interface అనమాట. అంటే అబ్స్ట్రాక్షన్ని మనం కంప్లీట్గా అచీవ్ చేయడానికి అబ్స్ట్రాక్ట్ క్లాస్లోన అవ్వదనమాట. ఎందుకంటే అబ్స్ట్రాక్ట్ క్లాస్లోన మనకి concrete methods allowed. Concrete methods అంటే కంప్లీట్ మెథడ్స్. కంప్లీట్ మెథడ్స్ అంటే ఏం లేదు, మనకి ఇంప్లిమెంటేషన్ ఉంటే దాన్ని కాంక్రీట్ are complete methods అంటారు అనమాట. సో ఇప్పుడు ఇంటర్ఫేస్ గురించి తెలుసుకుందాం. It is a component used to achieve hundred percent abstraction with multiple implementation and it is a keyword. అంటే ఏం లేదు, మనకి ఇక్కడ ఈ ఇంటర్ఫేస్ అనేది మల్టిపుల్ ఇంప్లిమెంటేషన్ అంటే మనకి మల్టిపుల్ ఇన్హెరిటెన్స్ అనమాట. అది మీకు ఇన్హెరిటెన్స్ చెప్పేటప్పుడు చెప్పాను. మల్టిపుల్ ఇన్హెరిటెన్స్ క్లాసెస్ ద్వారా పాసిబుల్ అవ్వదు, ఇంటర్ఫేస్ అనే కాంపోనెంట్ని యూజ్ చేస్తే పాసిబుల్ అవుతుంది అని. సో అదే అనమాట ఇక్కడ కూడా. అండ్ ఇది ఎలా డిక్లేర్ చేయాలంటే access modifier interface interface name. అంటే ఏంటంటే మనకి మీకు క్లియర్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఒక క్లాస్ని అయితే తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాస్గానే తీసుకుందాం, లేదంటే ఇంటర్ఫేస్ అని తీసుకుందాం. ఇంటర్ఫేస్ తీసుకున్నాం కదా, ఇంటర్ఫేస్ నేమ్ ఏమిద్దాం అంటే శాంపుల్ అని ఇద్దాం. Sample one, sample already defined. So ఇది ఇంటర్ఫేస్, ఇదేమో యాక్సెస్ మోడిఫైయర్, ఇదేమో ఇంటర్ఫేస్ అనే కీవర్డ్, ఇదేమో interface name. And compilation process ఎలా జరుగుతుందో చూడండి. ఇంటర్ఫేస్ డెమో మనకి అబ్స్ట్రాక్ట్ కాంపోనెంట్ అని చెప్పాను కదా, బై డిఫాల్ట్గా ఇంటర్ఫేస్లో ఉన్న మెంబర్స్ అన్నీ పబ్లిక్ అండ్ అబ్స్ట్రాక్ట్ అనమాట. మనం నాన్ స్టాటిక్ తీసుకుంటే స్టాటిక్లో కూడా మెథడ్స్ అనేటివి బై డిఫాల్ట్ పబ్లిక్గానే ఉంటాయి. If we compile interface we can get dot class file. మీకు ఇంప్లిమెంట్ అది ఫస్ట్ వీడియోస్లోనే చెప్పాను. దీంట్లో కూడా ఇది కంపైల్ చేసిన వెంటనే డాట్ క్లాస్ ఫైల్ అనేది జనరేట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూడండి, మనకి క్లాస్లోన ఇంటర్ఫేస్లోన ఏమేమి మెంబర్స్ని అలో చేస్తాయి చేయవు అనేది క్లియర్గా ఇచ్చాము. What are the members can be declared inside an interface ఇక్కడ క్లియర్గా ఇచ్చాము చూడండి. స్టాటిక్ వేరియబుల్స్ క్లాస్లో రాయొచ్చు, ఇంటర్ఫేస్లో కూడా రాయొచ్చు. కానీ స్టాటిక్ వేరియబుల్స్ ఎలా ఉండాలంటే ఇంటర్ఫేస్లోన, బట్ ఫైనల్ స్టాటిక్ అనమాట. అంటే ఏంటంటే మీరు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇంటూ ఏ అని రాసి ఒక టెన్ అసైన్ చేశారనుకోండి, ఇలా స్టిక్కీగా ఇది బై డిఫాల్ట్ ఎలా ఉంటుందంటే పబ్లిక్ స్టాటిక్ ఫైనల్ అనమాట. మీకు అది తెలియకపోతే ఒకసారి నేను రాసి కూడా చూపిస్తాను.
Static final. చూడండి ఇప్పుడు సేమ్ అలాగనే ఉంది కదా. ఇక్కడ మీరు వేరియబుల్ని గమనించండి, వేరియబుల్ నేమ్ని. ఈ పబ్లిక్ స్టాటిక్ ఫైనల్ ఉన్నప్పుడు ఎలా ఉంది, తీసేసినప్పుడు ఎలా ఉంది, సేమ్ ఉంది కదా. సో దాని మీనింగ్ ఏంటంటే by default public static final అనమాట. And non static variables yes, కానీ ఇక్కడ నాన్ స్టాటిక్ వేరియబుల్స్ని డిక్లేర్ చేయలేము, ఎందుకంటే మనం నాన్ స్టాటిక్గా డిక్లేర్ చేసినా బై డిఫాల్ట్గా స్టాటిక్గా తీసేసుకుంటుంది అది. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టాటిక్ మెథడ్స్ ఎస్, క్లాస్లోనే ఎస్ అండ్ ఇంటర్ఫేస్లో కూడా S. They are by default in nature. అంటే ఏంటంటే మెథడ్ యాక్సెస్ స్పె స్పెసిఫికేషన్ అనమాట, అంటే విజిబిలిటీ. నాన్ స్టాటిక్ మెథడ్స్ క్లాస్లోనే ఎస్, ఇంటర్ఫేస్లో వచ్చేసి S, but we can have only abstract and non static methods by default public abstract. ఇక్కడ మనం ఏ మెథడ్స్ని కూడా డిక్లేర్ చేసినా కూడా, for example public void M one అనే మెథడ్ డిక్లేర్ చేసాము. ఇది బై డిఫాల్ట్గా నాన్ స్టాటిక్ అండ్ అబ్స్ట్రాక్ట్ అనమాట. ఇక్కడ అబ్స్ట్రాక్ట్ కీవర్డ్ రాసినా రాయకపోయినా ఏం అవ్వదు. చూడండి అబ్స్ట్రాక్ట్ రాసాను, ఏమన్నా అయిందా? ఏం లేదు. ఇది రాయకపోయినా ఏం కాదు, ఎందుకంటే బై డిఫాల్ట్గా అది నాన్ స్టాటిక్ అండ్ అబ్స్ట్రాక్ట్ అనమాట. మనం స్టాటిక్ ఉంటే అబ్స్ట్రాక్ట్ చేయలేం, గుర్తుపెట్టుకోండి. స్టాటిక్ని అబ్స్ట్రాక్ట్ చేయలేం, ఎందుకంటే రెండు యాక్సిస్ సారీ రెండు మాడిఫైయర్స్ అనమాట. మనకి ఇక్కడ అబ్స్ట్రాక్ట్ కీవర్డ్ కూడా మాడిఫైయర్గానే వర్క్ అవుతుంది. సో మనము స్టాటిక్ ఉన్నప్పుడు దాన్ని అబ్స్ట్రాక్ట్గా డిక్లేర్ చేయలేం, అలా చేసేకపోతే మనకి ఎర్రర్ వస్తుంది. Constructors not allowed, constructors not allowed బాగా గుర్తు చూసుకోండి ఈ పాయింట్ని. Constructors not allowed in interface. And initializers, initializers అంటే స్టాటిక్ నాన్ స్టాటిక్ బ్లాక్స్ అనమాట, అవి కూడా ఇంటర్ఫేస్లో not allowed. So inside interface all the members are by default in public. ఇంటర్ఫేస్లోన మీరు బై డిఫాల్ట్గా అన్నీ పబ్లిక్గానే ఉంటాయి, లాస్ట్కి ఇంటర్ఫేస్ కూడా పబ్లిక్లోనే ఉంటుంది. ఇంటర్ఫేస్కి మనం ప్రైవేట్ కానీ ప్రొటెక్టెడ్ కానీ ఇలా పెట్టలేము అనమాట. ఎందుకు అంటే ఇంటర్ఫేస్కి మనం ఇంప్లిమెంట్ చేయలేము. సో దానికంటూ కొన్ని సబ్ క్లాసెస్ ఉండాలి, ఆ సబ్ క్లాసెస్లో వాటిని ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఇంప్లిమెంటేషన్ అంటే ఏం లేదు మనకి, దాన్ని కంప్లీట్ చేయడం అనమాట. అన్ని ఇక్కడ అబ్స్ట్రాక్ట్ అంటే ఇన్కంప్లీట్గానే ఉంటున్నాయి కదా, వాటిని కంప్లీట్ చేయడం అనమాట. అంటే మెథడ్కి దానికి సంబంధించిన ఏమంటారు ఇంప్లిమెంటేషన్ ప్రొవైడ్ చేయడాన్ని మనము కంప్లీట్నెస్ అంటారు. So inheritance with respect to interface. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఇన్హెరిటెన్స్ అనేది ఉంటుంది. ఇన్హెరిటెన్స్ లేకోకుండా మనం Abstraction not possible అని చెప్పాం కదా. కాకపోతే ఇక్కడ ఇంటర్ఫేస్ టు క్లాస్ ఎలా ఉంటుందంటే యారో మార్క్ అనమాట, డాటెడ్ యారో. మనకి క్లాస్ టు క్లాస్ ఏమి నార్మల్ యారో కదా, కానీ ఇక్కడ డాటెడ్ యారో అండ్ కీవర్డ్ కూడా చేంజ్ అయిపోతుంది మనకి. Class to class extends keyword use చేస్తే ఇంటర్ఫేస్ టు క్లాస్ మనం ఇంప్లిమెంట్స్ అనే కీవర్డ్ని యూజ్ చేయాల్సి వస్తుంది. మీకు కీవర్డ్స్ గురించి లా ఒక వీడియో చేశాను కీవర్డ్స్ గురించి, ఆ వీడియో చూస్తే మనకి ఎన్ని కీవర్డ్స్ ఉన్నాయి ఏమి అనేది మొత్తం మీకు అక్కడ తెలుస్తుంది.
We can inherit the members from one interface to another interface using extends keywords. ఇక్కడ చూసుకుంటే మనకి ఏంటంటే ఇంటర్ఫేస్ టు ఇంటర్ఫేస్ వచ్చేసి ఎక్స్టెండ్స్ కీవర్డ్, అదే ఇంటర్ఫేస్ టు క్లాస్ అంటే ఇంప్లిమెంట్స్ కీవర్డ్స్. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, మీరు చాలా మంది మర్చిపోతుంటారు. ఇంప్లిమెంట్స్ బదులు ఎక్స్టెండ్స్ రాసి వర్క్ అవ్వట్లేదు వర్క్ అవ్వట్లేదు చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. సో ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. We can't inherit members of a class into interface because class contains constructors, initializers, non static variables and non static concrete methods. అర్థమైంది కదా, మనము ఒక క్లాస్ నుంచి ఇంటర్ఫేస్కి ఇన్హెరిటెన్స్ అనేది చేయలేము, ఎందుకంటే ఆ క్లాస్లోన మనకి నాన్ స్టాటిక్ కంప్లీట్ మెథడ్స్ కానీ కన్స్ట్రక్టర్స్, ఇనిషియలైజర్స్ ఇవన్నీ డిక్లేర్ చేసుకోవచ్చు కాబట్టి. అండ్ ఇంకో పాయింట్ కూడా ఉంది, మనకి క్లాస్ అనేది సూ ప్రతి ఒక్క క్లాస్కి డిఫాల్ట్ సూపర్ క్లాస్ అనేది ఆబ్జెక్ట్ క్లాస్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఆబ్జెక్ట్ క్లాస్ గురించి నేను ఫర్దర్ వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So it ఈ interface is not a sub component of object class చెప్పాను కదా. ఇక్కడ ఆబ్జెక్ట్ క్లాస్ అనేది అన్ని క్లాసులకి by default super most class అనమాట. And Java we can represent inheritance from interface to class using dotted arrow. మనకి ఇంప్లిమెంట్స్ కీవర్డ్ వచ్చిందంటే అది డాటెడ్ యారో, ఎక్స్టెండ్స్ కీవర్డ్ వస్తే నార్మల్ యారో అనమాట. మీకు ఇక్కడ ఇక్కడ ఉంది కదా ఈ బ్లాక్ డయాగ్రామ్, దాన్ని చూస్తే అర్థమవుతుంది. In Java we can't create an object for interface because inside interface constructor is not allowed. మీకు చెప్పాను ఇంటర్ఫేస్ ఆబ్జెక్ట్ క్రియేషన్కి ఏం యూజ్ చేస్తామంటే కన్స్ట్రక్టర్ని యూజ్ చేసి ఆబ్జెక్ట్ని క్రియేట్ చేయగలుగుతాం. సో మనకి ఇంటర్ఫేస్లో కన్స్ట్రక్టర్ అనేది అలో లేదు, అలాంటప్పుడు మనము ఆబ్జెక్ట్ ఎలా క్రియేట్ చేస్తాం? సో క్రియేట్ చేయలేము. And in Java we can't create an object for interface but we can use interface as an generalized container. ఇక్కడ ఏంటంటే జనరలైజ్డ్ కంటైనర్ అంటే ఏం లేదు, అప్కాస్టింగ్ చేసి పేరెంట్ ఎలిమెంట్లోన చైల్డ్ రెఫరెన్స్ని స్టోర్ చేసుకుంటాం కదా, దాన్నే మనం జనరలైజ్డ్ కంటైనర్ అంటారు అనమాట. అంటే ఎలాగంటే మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇక్కడ శాంపుల్ అనేది ఒక ఇంటర్ఫేస్ కదా, నెక్స్ట్ క్లాస్ క్రియేట్ చేద్దాము. ఇందులో ఏమిద్దామంటే శాంపుల్ టూ అని ఇద్దాం. శాంపుల్ టూ ఇచ్చుకొని ఈ శాంపుల్ టూకి ఇంప్లిమెంట్స్ ఇచ్చుకొని గుర్తుపెట్టుకోండి, implements sample sample one. So ఇలా ఇచ్చాం కదా. ఇప్పుడైతే మనకి ఎర్రర్ చూపిస్తుంది, ఎందుకు అంటే అందులోనే ఒక అబ్స్ట్రాక్ట్ మెథడ్ అనేది ఉంది, దానికి ఇంప్లిమెంట్ చేయాలి. సో ఇక్కడ ఓవర్ చేయగానే మనకి యాడ్ అన్ఎంప్లాయిడ్ అన్ఇంప్లిమెంటెడ్ మెథడ్ అని చూపిస్తుంది. సో ఓవర్ రైడ్ చేసుకొని మనం ఇంప్లిమెంటేషన్ అయితే ప్రొవైడ్ చేయాలి. ఏం ఏదో ఒకటి రాసేసుకుంటే సరిపోతుంది, సంథింగ్ ఇలాగ రాస్తాం కదా. నెక్స్ట్ మనం జనరలైజ్డ్ బ్లాక్గా ఎలా క్రియేట్ చేసుకోవచ్చు అంటే ఇక్కడైతే మనము మెయిన్ మెథడ్ తీసుకొని ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ చేద్దాం. న్యూ శాంపుల్ టూ అని క్రియేట్ చేసుకున్నాము. ఇలా ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ చేసుకున్నాం. కానీ ఇక్కడ మనము శాంపుల్ వన్లో స్టోర్ చేద్దాం ఈ రెఫరెన్స్ని.
శాంపుల్ వన్ అంటే ఏంటి, ఇక్కడ ఇంటర్ఫేస్ కదా. సో ఇంటర్ఫేస్ని, ఆబ్జెక్ట్ రెఫరెన్స్ని ఇంటర్ఫేస్లో స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా యూజ్ చేసుకోవడాన్ని మనం జనరలైజేషన్ అంటారు, జనరలైజ్డ్ కంటైనర్ అంటారు అనమాట. సో ఇక్కడైతే మీకు క్లియర్గా అన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి పాజ్ చేసుకొని వీడియోని చూడండి. And that's it for the video. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేసి అడగండి. వీడియో చాలా లెంత్ అయిపోతుంది, అందుకని మీకు ఎక్కువగా చెప్పలేకపోతున్నాను. That's it for the video. Please do share, subscribe and comment to the video. And మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేసి అడగండి. Bye bye.